ప్రభుత్వం వికలాంగులకు ఇచ్చిన ఇంటి స్థలాలు కబ్జా చేయాలనుకోవడం దుర్మార్గం. భూ కబ్జాదారులపై సీఎం చంద్రబాబుకు ఫిర్యాదు చేస్తా మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ప్రభుత్వం దివ్యాంగుల కోసం ఇంటి స్థలాలు ఇచ్చిందని, ఆ స్థలాలు కబ్జా చేయాలనుకోవడం దుర్మార్గమైన చర్య అని, వికలాంగులకు న్యాయం చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి సమస్యను తీసుకుని వెళతానని, వికలాంగులకు న్యాయం జరిగేందుకు తాను అండగా ఉంటానని, భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని, లేకుంటే ప్రభుత్వంకు చెడ్డ పేరు వస్తుందని టిడిపి సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. బుధవారం నంద్యాల జిల్లా నందికొట్కూరులోని బైరెడ్డి నివాసంలో బైరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బైరెడ్డి మాట్లాడుతూ 2004 సంవత్సరంలో నందికొట్కూరు పట్టణంలోని పగిడియాల రోడ్డులో సర్వే నెంబర్ 229A, 229Vలో 12 ఎకరాల 5 సెంట్ల స్థలాన్ని తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో నేను వికలాంగులకు ఇంటి స్థలాలు కేటాయించడం జరిగిందని, 450 ప్లాట్లను పంపిణీ చేశామన్నారు. నా హయాం తర్వాత ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చినా వికలాంగులను ఎవరూ కదిలించలేదన్నారు. దివ్యాంగులకు హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఉన్న మేము వీరు భవిష్యత్తు బాగుపడితే ఒక 4000 మందికి నివాసం ఏర్పాటు చేసిన వారమవుతామని అనుకున్నామన్నారు. అయితే ఇప్పుడు ఒక దేవాదాయ శాఖ వారు ఒక బోర్డును వికలాంగులకు ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాల్లో బోర్డు ఏర్పాటు చేశారని, అక్కడి భూమిలో గల స్థలాన్ని చదును చేయించి ఒక టిడిపి నాయకుడు కబ్జా చేయాలని ప్రయత్నం చేయడం చూస్తే వీరి ఆగడాలకు అంతు లేకుండా పోయాయన్నారు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా చాలా స్థలాలను కబ్జా చేస్తూ దౌర్జన్యాలకు పాల్పడుతున్న వీరిపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుని కోరుతానని అన్నారు. దేవాదాయ శాఖలో కలుపుకొని ఈ వికలాంగుల స్థలాన్ని కొట్టేయాలని ప్రయత్నాలు జరుగుతున్నాయని, ప్రభుత్వ కార్యాలయాలు తిష్టవేసి వీరి పనులు జరిపించుకోవడం చేస్తున్న వీరిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుతానని, వికలాంగులకు జరుగుతున్న ఈ అరాచక అన్యాయాన్ని ఖచ్చితంగా అడ్డుకుని వీరికి న్యాయం జరిగేంత వరకు పోరాటం సాగిస్తానని బైరెడ్డి స్పష్టమైన హామీ ఇచ్చారు.
యొక్క అవినీతి వ్యవహారాలు ఇవన్నీ. ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ, వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, నందికొట్కూరులో ఎన్నో ఉన్నాయి. ఎప్పుడు ఎంఆర్ఓ తహసీల్దార్ కాడ కూర్చునేది, వీళ్ళు రిజిస్టర్ ఆఫీస్లో కూర్చునేది. ఏం పీకే పని ఉందా మీకు ఈడ? అవి కొట్టేయనీకనే కదా, కొట్టేయనీకనే కదా మీ ప్లాన్ అంతా. ఏం పని ఉందా ఆడ తాలూకా ఆఫీసులో? దినాము తహసీల్దార్ పాపం ఏడుంటాడో ఆయన రాసుకుంటుంటాడేమో, కానీ ఈ తాలూకా ఆఫీసులో వీళ్ళే తహసీల్దార్లు అయిపోయినారు. కొంతమంది టౌన్లో ఉన్న వాళ్ళు వీళ్ళ. ఇంకా రిజిస్టర్ ఆఫీస్లో కూర్చుంటారు దర్జాగా. వాడు రిజిస్టర్ కాదు పాపం, ఆయన పోస్ట్ ఉందో ఆయన అసలు సీటు తీసి పారే వాళ్ళే కూర్చునేటట్టు ఉంటారు కదా. అన్నీ మొత్తం జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. ఈ చంద్రబాబు నాయుడు గారు దీని మీద మేల్కొని యాక్షన్ తీసుకోవాల్సింది లోకేష్ బాబు. లేకపోతే పార్టీ పరపతి దెబ్బతింటుంది. చివరకు ఈ యొక్క వికలాంగులకు సంబంధించిన దాన్ని.